హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మరి మీ KAKINADA KALYAN. ఈరోజు ఒక సరికొత్త వ్లాగ్తో అయితే మరి మీ ముందుకు రావడం అయితే జరిగింది. అయితే ఈరోజు మనం చెప్పుకునే వ్లాగ్ ఏంటంటే మరి ఒక నెమలి ప్రేమ కథ ఫ్రెండ్స్. ఈ నెమలులు ప్రేమ కథ మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి నన్ను నా సపోర్ట్ చే నాకు సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని ఇంకా మును ముందుకు తీసుకెళ్తున్న మరి నా సబ్స్క్రైబర్లందరికీ కూడా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేనటువంటి వారిని సబ్స్క్రైబ్ చేసుకోమని, అలాగే నా కథలు వింటూ మరి నాకు కామెంట్స్ చేస్తూ నాకు లైక్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు ఫ్రెండ్స్. అయితే మరి మనం ఈరోజు ఒక నెమలి ప్రేమ కథనైతే మరి మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. ఆ నెమలి ప్రేమ కథ ఎలా, ఎక్కడి నుంచి ఎలా వచ్చింది, ఏంటి అనేది మరి మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే కథలోకి వెళ్ళకే ముందు అయితే మరి మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. కథలోకి వెళ్దాం. అనగనగా ఒక ఊరు ఉందండి ఫ్రెండ్స్. ఆ ఊరిలో రెండు నెమళ్ళు, ఒక ఆడ నెమలి, ఒక మొగ నెమలి ఉన్నాయండి ఫ్రెండ్స్. అయితే ఈ రెండు నెమళ్ళు కూడా ఎంతో ప్రేమ, ఈ రెండింటి మధ్య ఉన్న ప్రేమ మనుషుల మధ్య కూడా లేనంత ప్రేమ ఆ ఊరు అందరికీ కూడా తెలుసండి ఫ్రెండ్స్. అంత ప్రేమగా ఉండే అంట. అయితే ఈ రోజు ప్రతిరోజు వెళ్ళడం, ఎక్కడికన్నా కలిసి ఇద్దరు రెండు కలిసి వెళ్ళడం, రెండు కలిసి రావడం, అలాగే ఆ ఊర్లో ఉన్న ప్రతి జంతువుని ప్రతి ఒక్కరిని కూడా పలకరించడం కూడా చేసేవండి ఫ్రెండ్స్. అయితే ఈ రానున్న రోజుల్లో మరి ఎంతగానో ఈ ప్రేమని ఈ ప్రేమ చూసి ప్రతి ఒక్క జంతువు కానీ, ప్రతి ఒక్క ఎగిరే పక్షి కానీ, నడిచే పాకే ప్రతి జీవి కానీ ఏదైనా సరే చాలా కుళ్ళిపోయి అంత ప్రేమగా ఉండేవండి ఫ్రెండ్స్ ఈ రెండు నెమళ్ళు కూడా. అయితే మరి ఈ రెండు నెమళ్ళ మధ్య చిన్నపాటి ఈ ప్రేమకి చిన్నపాటి గొడవ అయితే వచ్చింది. ఆ గొడవ ఏంటంటే, ప్రతిరోజు ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత నన్ను ప్రేమగా ఎంత ప్రేమగా చూసుకుంటున్న నా భర్త దొరికాడని చెప్పి ఆ ఆడనెమలి ఎంతగానో ఎంత ప్రేమతో, ఎంత ప్రేమ అంటే వీటి రెండింటి మధ్య చాలా చాలా ప్రేమ ఫ్రెండ్స్. అయితే ఒకరోజు అనుకోకుండా ప్రతిరోజు మరి మగనెమలి అనుకోకుండా ఒక కొంతకాలం నుంచి కూడా అనుకోకుండా ప్రతిరోజు ఒక సమయానికి పట్టి ప్రతి ఆ సమయానికే ప్రతిరోజు కూడా బయటికి వెళ్ళడం, బయట నుంచి రావడం, బయటకు వెళ్ళడం, బయట నుంచి రావడం. అలాగే ఈ ఆడనెమలి ప్రతిరోజు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. ఈ కొంతకాలం నుంచి కూడా ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటి అని ఈ ఆడనెమలికైతే ఆలోచన రావడం మొదలుపెట్టింది. అయితే ఈ ఆడనెమలి ఇది ప్రతిరోజు నన్ను ఇక్కడే కదా చూసుకుంటున్నాడు, ఇక్కడే కదా ఉంటున్నాడు అనుకుని ప్రతిరోజు కూడా వదిలేసేది ఫ్రెండ్స్. అయితే ఒకరోజు అనుకోకుండా దానికి ఎంతగానో అనుమానం వచ్చి ఈ ఆడన ఈ ఆడనెమలి ఏం చేసిందంటే మగనెమలి వెనకతల దాక్కుని దాక్కుని వెళ్ళి అది ఎక్కడ ఏం చేస్తుందని చూడడం అయితే మొదలుపెట్టింది ఫ్రెండ్స్. అయితే ఈ ఆడనెమలి చూస్తుంది, కానీ ఇంటికి వచ్చి ఏమీ తెలియనట్టే ఉంటుంది. కానీ ఈ మరి ఈ మగనెమలికైతే తెలియదు కదా ఇది వెనకాల వస్తుందని. అయితే కొంతకాలంగా మగనెమలి అయితే వేరొక ఆడనెమలి యోగక్షేమాలన్నీ చూసుకోవడం, అది ఎలా ఆ ఆడనెమలి ఎంత ఎలా ఉంది ఏంటి దాని ఆరోగ్యం ఆరోగ్యం చూసుకోవడం అన్నీ ఇంకా ప్రతీది కూడా చూసుకోవడం మొదలుపెట్టింది ఫ్రెండ్స్. అలాగా ఈ ఆడనెమలి దీని భర్త ఎక్కడైతే ఇలా చేస్తున్నాడు అని చెప్పి మరి దీనికి ఈ ఆడనెమలికి కూడా తెలిసింది కదా. ఆడనెమలి ఏం చేసిందంటే ఇంకా ఈ మగనెమలిని దూరం పెట్టడం, దూరం దూరంగా ఉండడం, మాట్లాడకపోవడం, అలాగే ఏదైనా మాట వస్తే చిన్న మాట కూడా ప్రతి మాట కూడా దీనికి చెప్పడం జరిగేది. అలాగా చెప్పడంతో ప్రతీది కూడా నాకు చెప్తుంది కదా అని మగనెమలి అనుకునేది. కానీ ఇలాగ దూరం పెట్టడంతో దూరం పెడుతుంది, ఎందుకు పెడుతుంది అని చెప్పేసి కొంతకాలానికి ఆ ఆడనెమలి అయితే కొద్దిగా సిక్ అవ్వడం జరిగింది. ఆ సిక్ అవడంతో ఆ మగనెమలి ఏం చేసిందంటే అక్కడున్న ఆ ఊర్లో ఉన్న హాస్పిటల్కి అయితే ఆ ఆడనెమలిని తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న డాక్టర్స్ అయితే మరి పూర్తిగా ఆ నెమలిని ఆడనెమలి పూర్తిగా ఆడనెమలిని పూర్తిగా ఏం చేసి మరి ప్రతి టెస్ట్ చేసి ప్రతి బ్లడ్ టెస్ట్ అన్నీ దానికి అనారోగ్యంగా ఏముంటాయి అన్నీ అన్నీ చేసి ఇంజక్షన్లు చేసి సెలైన్లు పెట్టినా సరే దానికి నీరసం తగ్గలేదు. అప్పుడు డాక్టరు మగనెమలితో అన్నాడు, మీ భా మీ భార్యకైతే ఎటువంటి అనారోగ్యం అయితే లేదు, ఎటువంటి అనారోగ్యం అయితే నీ భార్యకి లేదు, కానీ నీ భార్య మనసులో ఏదో తెలియని ఒక ఆలోచనతో ఉంది, అందువల్లే బాధపడుతుంది అంటే అక్కడి నుంచి ఇంకా ట్యాబ్లెట్లు పట్టుకుని అక్కడి నుంచి హాస్పిటల్ నుంచి ఏం చేశారంటే బలానికి ట్యాబ్లెట్లు ఇవ్వడంతో ఇంటికి వచ్చేసారు ఫ్రెండ్స్. ఇద్దరు ఇద్దరు దూరంగానే ఉంటున్నారు రెండు రోజుల నుంచి. అయితే ఒకరోజు ధైర్యం చేసి మగనెమలి ఆడనెమలిని ఎందుకు ఇలా ఉంటున్నావు ఏంటి అని గట్టిగా నిలదీ నిలదీయడంతో ఆ ఆడనెమలి, నువ్వు ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నావు ఏం చేస్తున్నావు నేను చూస్తున్నాను, ఫలానా టైంకి వెళ్తున్నావు నువ్వు, ఆ టైంలో నువ్వు వేరే ఒక ఆడనెమలిని కలవడం జరు జరిగింది, నేను అందుకే నీకు దూరంగా ఉండడం జరుగుతుందంటే ఆ మగనెమలి వెంటనే పకాలించి పెద్ద నవ్వు నవ్వింది ఫ్రెండ్స్. ఆ నవ్వుకి అర్థమేంటో ఈ ఆడనెమలికి తెలియలేదు. ఈ ఆడనెమలికి తెలియకపోవడంతో ఎందుకు అంతలా నవ్వుతున్నాను, నేను ఇప్పుడు ఏం మాట అన్నాను, నేను ఏమైనా జోక్ చేశానా అని కటా అడగడంతో ఆ జోక్ కాదు నువ్వు చెప్పింది, ఇప్పుడు నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు అని అడగ్గా అని చెప్పగా ఈ ఆడనెమలికి అర్థం కాలేదు, ఏంటి ఇలా చెప్తున్నాడు అని చెప్పి కళ్ళు పెద్దవి చేసి చూసింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మగనెమలి ఎక్కడికి వెళ్ళేదంటే ప్రతిరోజు కూడా తన దూరపు చుట్టమైన పిన్ని కూతురు దగ్గరికి, అంటే ఈ మగ నెమలికి చెల్లి వరుస అయినటువంటి నెమలి దగ్గరికి వెళ్ళి, తను ఇక్కడ వీళ్ళ ఈ ఊర్లో వీళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి ఆ ఇంటి దగ్గర ఉన్న ఆ వారి చెల్లిని చూసుకో చూసి రోజు వచ్చేవాడు ఫ్రెండ్స్ ఈ మగనెమలి. వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉన్నది అనుకుని చెప్పి ఈ ఆడనెమలి అయితే అపార్థం చేసుకున్నది. కాబట్టి అపార్థం చేసుకోవడం వల్ల తనకి తనకు అనారోగ్య పాలైందే తప్ప ఏమీ అవ్వలేదు ఫ్రెండ్స్. తను మగనెమలైతే తన భర్త భార్య అయిన ఆడనెమలతో ఒకటే అన్నాడు, నా జీవితంలో ఇద్దరిద్దరు ఆడవాళ్ళు, ఒకటి నా తల్లి, రెండు నువ్వు తప్ప వేరే ఆడదానికి నా జీవితంలో చోటు లేదని చెప్పి చాలా గట్టిగా చెప్పడంతో తన మనసులో ఉన్న ప్రేమను అలా తెలిపాడు ఫ్రెండ్స్. అయితే ఈ కథలో నీతి ఏంటంటే, మనం ఏది చేసినా ఏది చూసినా నమ్మ నమ్మకూడదు, కానీ వాస్తవం ఏంటనేది నమ్మాలి. కాబట్టి ఈ చిన్ని ప్రేమ కథని మరి మీ అందరికీ తీసుకొచ్చినందుకు నా మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు మరీ ఒక్కసారి అర్థం చేసుకోండి, కథ నియమం ఏంటంటే మనం చూసిందే కాదు, మనకి మనం ఎవరితో మాట్లాడుతున్నా సరే వారు ఏమవుతారు, ఏంటి ఏ ఏంటి ఏంటి అసలు కథ ఏంటి అని మీరు మొత్తం తెలుసుకోవాలని కోరుకుంటూ ఇది మరి ఈ కథను మరి ప్రేమించి మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.